Youth icon, B M C M, Mister Abdul Shabbir.
Alright, good morning. Yes, నేను ఎక్కువ సమయం తీసుకోను. నా పేరు అబ్దుల్ షబ్బీర్ అని, బళ్ళారి, కర్ణాటక నుంచి. డియర్ ఫ్రెండ్స్, కాలేజ్ చదివే టైంలో, right, at the age of nineteen, B B M second year చదివే టైంలో నేను వెస్టీజ్లో వచ్చాను. మా నాన్నకి డయాబెటీస్ ఉంది, షుగర్. అప్పుడు ఎవరో వచ్చి వెస్టీజ్ గురించి చెప్పారు. అప్పుడు నేను వినలేదు. అది అయినాక మా రిలేటివ్ ఒక పర్సన్ వెస్టీజ్లో జాయిన్ అయినారు. వాళ్ళు వెస్టీజ్ గురించి నాకు చెప్తే మా నాన్నకి షుగర్ కోసం, డయాబెటీస్ కోసం స్పిరులినా, నోని, నీమ్ తీసుకొని ఇచ్చాను. విత్ ఇన్ ఫోర్టీన్ డేస్ లో త్రీ సెవెంటీ సిక్స్ ఉండే షుగర్ లెవెల్ వన్ సిక్స్టీకి వచ్చింది. ఆ రిజల్ట్ చూసి నేను మా సీనియర్ దగ్గర పోయి ఏంది ఇది అని అడిగారు. వాళ్ళు వెస్టీజ్ గురించి టోటల్ చెప్పారు. అప్పుడు టైం పాస్ చేసేకి వెస్టీజ్లో జాయిన్ అయ్యాను. టు బీ ఫ్రాంక్, నేను డబ్బు వస్- రావాలి, డబ్బు చేసుకోవచ్చు, కార్ వస్తుంది, ఫారిన్ ట్రిప్ పోవచ్చు. నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో ఏముంటాలి, ఏముంటుంది మైండ్ లో? అమ్మాయి కావాలి అని ఉంటుంది. Yes or no? డబ్బు కావాలి అని ఉండదు. నేను ఊరికి టైం పాస్ చేద్దామని వెస్టీజ్లో వచ్చాను. హొస్పేట్ అని ఒక ప్లేస్ ఉంది క- కర్ణాటకలో, హొస్పేట్. హొస్పేట్లో ఒక చిన్న ప్రోగ్రామ్ జరిగింది, C N T program. Thirty seven members ఉన్నారు దాంట్లో. ఆ ప్రోగ్రామ్ చూసి నేను ఈ బిజినెస్ ని సీరియస్ గా తీసుకున్నాను as a part time. College అయినాక టూ అవర్స్, త్రీ అవర్స్ మా ఫ్రెండ్స్ కి చెప్పాను, మా రిలేటివ్స్ కి చెప్పాను. ఎవరికి చెప్తే కూడా ఎవరు వినలేదు, రైట్? చాలా మంది చెప్పారు, మామ నీ కోసం ప్రాణం ఇస్తాం రా అని. కొడుకుల ఆధార్ కార్డు ఇవ్వలేదు, ఇవ్వరు కూడా. అర్థమైందా? వీళ్ళందరినీ వదిలేశాను. బయట పోయి స్ట్రేంజర్స్ కి వెస్టీజ్ గురించి చెప్పాను. చాలా మంది రాలేదు, కొంతమంది వచ్చారు. ఆ కొంత కొంతమంది చాలా మంది అయిపోయినారు. అర్థమైందా? మీకు కూడా చాలా మంది రారు, కొంత కొంతమంది వస్తారు. ఆ కొంత కొంతమంది after two three four five years చాలా మంది అయిపోతారు. సో ఇలాగే నేను ఒక two three four six members కి చెప్పాను. ఇప్పుడు ఆ two three four six members six lakh twenty four thousand members అయినారు, right? Dear friends, as a part time గా తీసుకున్నాను. ఒక ఫైవ్ థౌసండ్, టెన్ థౌసండ్ వస్తే చాలు, నా పాకెట్ మనీకి వస్తే చాలు అనే బిజినెస్ ని స్టార్ట్ చేశాను. Four hundred rupees first month income వచ్చింది ఎయిట్ పర్సెంట్ అయినాక. సో ఈ రోజు హైయెస్ట్ చెక్ నేను వెస్టీజ్ నుంచి తీసుకుంది fourteen lakh eighteen thousand six naught eight rupees single month check. So just time pass చేసేకి వచ్చాను వెస్టీజ్ లో. ఈ రోజు వరకు వెస్టీజ్ నుంచి నేను అర్న్ చేసింది six crore fifty seven lakh rupees, dear friends, at the age of thirty. A age లో చాలా మంది జాబ్ కోసం కంపెనీ గేట్ గేట్ల దగ్గర పోయి నిలబడతారో రెజ్యూమ్ పెట్టుకొని, ఆ ఏజ్ లో వెస్టీజ్ నుంచి నేను six and half crores earn చేసుకున్నాను. నేను ఫైవ్ కార్స్ తీసుకున్నాను, మీరు వీడియోలో చూశారు. పోతా పోతా ఒకటే మాట చెప్పిపోతాను వినండి. ఈ బిజినెస్ చాలా ఈజీ.
ఈ బిజినెస్ చాలా ఈజీ అని అనుకుంటుంటే మీరు రాంగ్. ఈ బిజినెస్ చాలా ఈజీ కాదు, ఈ బిజినెస్ చాలా సింపుల్. అర్థమైతా ఉందా? ఈ బిజినెస్ ఈజీ కాదు, డిఫికల్ట్ కాదు, అర్థం చేసుకుంటే చాలా సింపుల్. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చి ఎండ్ చేస్తాను. నా- నా- ఇది సింపుల్. ఐశ్వర్య రాయ్ తెలుసా? ఎస్ అంటే ఓకే, ఐశ్వర్య రాయ్ వద్దు, ఇది తెలంగాణ కదా. సమంత తెలుసా? అందరికీ తెలుసా? ఎగ్జాంపుల్, సమంత ఒక సోప్ యాడ్ చూపించకి వస్తుంది, కరెక్టా? టీవీలో, కరెక్టా? ఆ సోప్ పేరు వద్దు. Samantha is a brand, soap brand కాదు. అది లోకల్ సోప్, అన్ని షాప్ లో దొరుకుతుంది. Yes are no? ఒక బ్రాండ్ అయ్యి సమంత ఒక లోకల్ సోప్ ని అమ్మి కరోడ్పతి అవ్వచ్చు అంటే, ఒక బ్రాండ్ ని అమ్మి ఒక లోకల్ పర్సన్ ఎందుకు కరోడ్పతి అవ్వకూడదు? సో డియర్ ఫ్రెండ్స్, మీ దగ్గర డ్రీమ్స్ ఉంది, గోల్స్ ఉంది అంటే Vestige is the right place to achieve your dreams. Thank you so very much. God bless. Have fun.
Thank you, Shabbir. Thanks for the kind words. లైఫ్లో ఎలా ఉంటుందంటే, ఒక గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు ఉండే పరిస్థితిలో జాబ్ ఉంటేనే జనాలు హ్యాపీగా ఉంటారు. కానీ ఒక గవర్నమెంట్ జాబ్.